హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో రేషన్ కార్డు ఈ కేవైసీ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ ఈకేవైసీ ఈ ఒక ఎండ్ డేట్ అయితే చెప్పడం జరిగింది. అంటే ఈ తేదీతో ఈకేవైసీ గడువు అయితే ముగిసిపోతుంది. ఈ తేదీ వరకు అందరూ ఈకేవైసీ చేయించుకోవాలని ప్రభుత్వం అయితే చెబుతుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళని ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే రేషన్ కార్డుదారులకు ముఖ్య గమనిక. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులు జనవరి ముప్పై ఒకటవ తేదీలోగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని పౌర సరఫరా శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగిందన్నమాట. మనకు జిల్లా అధికారులు అయితే ప్రజలందరికీ తెలియజేస్తున్నారు. ఇప్పటికే సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్ జిల్లాలో ఈ కేవైసీ ప్రక్రియ కొనసాగుతుందని, దాదాపు డెబ్బై శాతం పూర్తయిందని చెప్పిన చెప్పడం జరిగింది. మిగతా వారు సైతం మీ గ్రామాల్లోని రేషన్ షాపుల షాపుల వద్దకు వెళ్ళి ఈకేవైసీ చేయించుకోవాలని సూచించారు. మీరు జనవరి ముప్పై ఒకటి లోపు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే మీ రేషన్ కార్డులు అయితే రద్దు అవుతాయని తెలియజేశారు. సో మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి ఈకేవైసీ అయితే జనవరి ముప్పై ఒకటి లోపు కంప్లీట్ చేసుకోండి.